అనుకోని పరిణయం ఎపిసోడ్ యాభై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏంటి ఈ ఆస్తిలో సగం వాటా నా కొడుకు పేరు మీద రాసాడా అని అనుకోగానే పద్మావతి గారికి ఒక్కసారిగా గాలిలో తేలుతున్నట్లు అనిపిస్తుంది. గోవర్ధన్ పద్మావతి అలా పేపర్స్ వైపు చూస్తూ ఉండటం చూసి ఇదేంటి, ఏమైంది, ఇలా బొమ్మలాగా ఉండిపోయింది అని అనుకుంటూ పద్మావతి చేతిలో ఉన్న పేపర్స్ తీసుకుని చదివి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, ఈ అభి ఆస్తిలో సగం వాటా ఈ వినయ్కి రాశాడు. వాడు ఇప్పటికే ఉన్న ఆస్తిని కరిగించేస్తున్నాడు. ఇంకా సగం ఆస్తి వాడి పేరు మీద ఉంటే ఆస్తి మొత్తం కొన్ని రోజుల్లోనే నాశనం చేస్తాడు. ఈ అభిని నా అల్లుడు చేసుకుందామని నేననుకుంటుంటే ఇలా చేశాడేంటి అని గోవర్ధన్ మనసులో కోపంగా అనుకుంటూ ఉంటాడు. ఏమైంది మామ్, అలా స్టాచ్యూలాగా ఉండిపోయారు అని అభి సూటిగా పద్మావతి గారి వైపు చూసి అంటుంటే, అలాంటిది ఏమీ లేదు బాబు, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అభి బాబు, వాడింకా చిన్నపిల్లాడే కదా, ఇంత ఆస్తి అని పద్మావతి గారు కావాలని అంటుంటే, అయితే వినయ్కి ఆస్తి వద్దంటారా? సరే లాయర్ని పిలిపించి డాక్యుమెంట్స్ మార్పిస్తాను అని అభి అనగానే, అయ్యో అభిబాబు, ఎలాగో రాసేశారు కదా, ఇప్పుడు మళ్ళీ డాక్యుమెంట్స్ మార్పించడం ఎందుకులే, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని పద్మావతి గారు కంగారుగా అంటుంటే అభి పద్మావతి గారి చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ తీసేసుకుంటాడు. పద్మావతి గారు అయోమయంగా వాటి వైపు చూస్తుంటే, ఇంకొన్ని రోజుల్లో నా పెళ్లి జరగబోతుంది, అది కంప్లీట్ అయిన తర్వాత అప్పుడే డాక్యుమెంట్స్ అనేవి మీ చేతికి వస్తాయి, అప్పటి వరకు కూడా ఇవి నా దగ్గరే ఉంటాయి అని అభి చెప్పగానే పద్మావతి గారు షాక్గా అభి వైపు చూస్తారు. ఇదేంటి, ఈ అభి ఈ ఆరాధ్యని పెళ్లి చేసుకుంటున్నాడా అని గోవర్ధన్ కోపంగా అనుకుంటూ ఉంటాడు. అభి, ఆస్తి వినయ్ పేరు మీద ఎందుకు రాసావు? అదంతా మీ అమ్మ ఆస్తి, వాడు సంపాదించింది ఏమీ లేదు, అంత ఆస్తి వాడి పేరు మీద ఎందుకు అని చంద్రశేఖర్ గారు కోపంగా అంటుంటే పద్మావతి గారు ఇంకా కోపంగా చంద్రశేఖర్ గారి వైపు చూస్తారు. డాడీ, ఆ విషయాలన్నీ నేను తర్వాత మాట్లాడతాను, ఆ విషయం గురించి వదిలేసేయండి. మీ అందరికీ తెలిసిందే కదా నేను ఆరాధ్యని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నానని, మా పెళ్లికి ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టించండి డాడీ అని అభి చంద్రశేఖర్ గారి వైపు చూసి చెప్తుంటే గోవర్ధన్ కళ్ళు పెద్దవి చేసి అభి వైపు చూస్తూ ఉంటాడు. అనుకున్నాను చివరికి ఈ ఆరాధ్యాని ఈ ఇంటికి కోడలు చేస్తాడు అని. అలా జరగడానికి వీల్లేదు. ఈ అభికి నా కూతుర్నిచ్చి ఎలాగైనా పెళ్లి చేయాలి, తప్పకుండా చేస్తాను అని గోవర్ధన్ కోపంగా అనుకుంటూ ఉంటాడు.
తప్పకుండా అభి, రేపే పంతులు గారిని పిలిపిస్తాను. ముందుగా మీ ఎంగేజ్మెంట్కి మంచి ముహూర్తం పెట్టిస్తాను. తర్వాత మీ పెళ్లికి ముహూర్తం పెట్టించి అంగరంగ వైభవంగా చేస్తాను నా కొడుకు పెళ్లి అని చంద్రశేఖర్ గారు గర్వంగా చెప్తుంటే పద్మావతి గారు కోపంగా చంద్రశేఖర్ గారి వైపు చూస్తూ, కన్న కొడుకు బెడ్ మీద ఉంటే ఇంకొక కొడుకు పెళ్లి ఘనంగా చేస్తాడంట. అసలు నా కొడుకంటే ఇతనికి ఎక్కడిష్టం ఉంది? ఇప్పుడు ఈ పెళ్లి జరగకుండా ఆపాను అంటే ఆ డాక్యుమెంట్స్ నా చేతికి రావు. ముందు ఆ డాక్యుమెంట్స్ నా చేతికి వచ్చిన తర్వాత అప్పుడు చెప్తాను వీళ్ళందరి పని. ఈ ఆరాధ్యని పెళ్లి చేసుకుంటే నాకెందుకు? ఒక్కసారి ఈ ఆస్తి నా చేతిలోకి వచ్చింది అంటే అప్పుడు ఈ అభి, ఈ ఆరాధ్య ఇద్దరు ఈ భూమిపై ఉండరు. ఎవరు అడ్డొచ్చినా కూడా ఈ ఆస్తి అంతగా నా కొడుకుకి మాత్రమే దక్కాలి అని పద్మావతి గారు మనసులో కోపంగా అనుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ ఉంటారు. Thank you daddy, మా పెళ్లి జరిగే వరకు అంజలి ఆంటీ అలాగే ప్రియ అందరూ ఇక్కడే ఉంటారు. వాళ్ళకి ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం రాకూడదు అని అభి చెప్తుంటే, అలా అంటావేంటి అభి, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాదు అని చంద్రశేఖర్ గారు వెంటనే పద్మావతి గారి వైపు చూస్తూ పద్మ అని పిలవగానే పద్మావతి చంద్రశేఖర్ గారి దగ్గరికి వెళ్తుంది. తన పేరు అంజలి, ఆరాధ్య మదర్, నాకు సొంత చెల్లితో సమానం. ఇంకా తన పేరు ప్రియ, ఆరాధ్య చెల్లెలు. వీళ్ళకి ఇంట్లో ఎటువంటి ప్రాబ్లం రాకూడదు, వచ్చింది అంటే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని చంద్రశేఖర్ గారు కొంచెం కోపంగా అనగానే, హో వీళ్ళిద్దరూ తల్లి చెల్లినా సరిపోయింది అని పద్మావతి గారు మనసులో అనుకుంటూ, అలాగే అండి, అభిబాబు ఆరాధ్యని పెళ్లి చేసుకుంటాను అని చెప్పిన తర్వాత నేను ఎవరిని ఏమంటాను చెప్పండి, వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను అని పద్మావతి గారు నవ్వుతూ అంజలి గారి వైపు చూస్తారు. అంజలి గారు మాత్రం పద్మావతి గారి మాటలకి చిరాకుగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటారు. ఈమెకేమైంది, కనీసం నా ఫేస్ వైపు కూడా చూడటం లేదు. నా గురించి ఈ ఆరాధ్య చెప్పే ఉంటుంది, కూతుర్ని తిట్టాను అని నాపై కోపం అనుకుంటా అని పద్మావతి కోపంగా అనుకుంటుంది. ఇంకా అంజలి గారికి అలాగే ప్రియాకి రూమ్ చూపిస్తారు. తర్వాత ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆరాధ్య అభి రూంలో విండో దగ్గర నుంచుని ఆలోచిస్తూ ఉండగా వెనుక నుండి అభి తనని హగ్ చేసుకునేసరికి ఆరాధ్య చిన్నగా నవ్వుకుంటూ చిరుకోపంగా వెనక్కి తిరిగి అభి వైపు చూస్తూ, ఏంటి నేనింకా మిమ్మల్ని క్షమించలేదు అని అంటుంటే, అవునా అంత పని జరిగిందా అని అభి చిన్నగా నవ్వుతూ తన చేతిని ఆరాధ్య నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆరాధ్య మెడవంపుల్లో తన పెదవులని నిలపగానే ఆరాధ్య ఒక క్షణం తడబడుతుంది. ఇప్పుడు చెప్పు, నాపై ఇంకా కోపం పోలేదా అని అభి తన పెదవులతో ఆరాధ్య నెక్ దగ్గర నుండి చెవి దగ్గరికి చిన్నగా కిస్ చేస్తూ మరోపక్క ఆరాధ్య నడుముని తన గుప్పెట్లో బంధించగానే ఆరాధ్య కంగారుగా అభి అని పిలుస్తుంది. నేను ఆన్సర్ చెప్పమన్నాను, నా పేరు జపం చేయమనలేదు అని అభి అల్లరిగా అంటుంటే ఆరాధ్య ఒక్కసారిగా అభిని వెనక్కి తోసేసి పక్క నుండి వెళ్ళిపోతుంటే వెంటనే అభి ఆరాధ్య చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు. ఏమీ చేయను, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అభి ఆరాధ్యని ఒక్కసారిగా ఎత్తుకుని బెడ్ వైపుకి అడుగులు వేస్తుంటే నాకు నిద్ర వస్తుంది అని ఆరాధ్య కంగారుగా చెప్తుంది. అలాగే మేడం పడుకోండి, ఇంకా మన పెళ్ళికి చాలా టైం ఉంది కదా, ఇప్పుడు నువ్వేం చెప్తే నేను అది వినాలి, వన్స్ పెళ్ళైన తర్వాత అప్పుడు నేనేం చెప్తే నువ్వు అది వినాలి, నేను చెప్పింది నీకు అర్థమైంది కదా అని అభి ఆరాధ్యని బెడ్పై పడుకోబెట్టి చిన్నగా నవ్వుతూ అంటుంటే, ఎందుకు అర్థం అవ్వలేదు, రేపు పెళ్ళైన తర్వాత నువ్వు ఏం చేసినా నేను మాట్లాడకూడదనే కదా తమరి ఉద్దేశం అని ఆరాధ్య మనసులో అనుకుంటూ వెంటనే కళ్ళు మూసుకుంటుంది. రాక్షసి ఎన్ని వేషాలు వేస్తుందో అని అభి చిన్నగా నవ్వుకుంటూ ఆరాధ్య చుట్టూ తన చేతులను వేసి జోకొడుతూ ఉంటాడు. అలా కొంత సమయానికి ఇద్దరు కూడా నిద్రలోకి జారుకుంటారు. ఇంకా నెక్స్ట్ డే అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటారు. చంద్రశేఖర్ గారు ముందే పంతులు గారికి చెప్పడంతో పంతులు గారు ఇంటికి చేరుకుంటారు. చూడండి పంతులు గారు, మా అబ్బాయి అభి, అలాగే మా ఇంటికి కాబోయే కోడలు ఆరాధ్య, వీళ్ళిద్దరి ఎంగేజ్మెంట్కి మంచి ముహూర్తం చూడండి అని చంద్రశేఖర్ గారు చెప్తుంటే అలాగే అని పంతులు గారు ముహూర్తం చూడటంలో బిజీ అవుతారు. లావణ్య పైనుండి అంతా చూస్తూ ఉంటుంది. నా లైఫ్లో జరిగింది అభిబావకి చెప్పాలి అనుకున్నాను. ఇప్పుడు అభిబావ చాలా హ్యాపీగా ఉన్నాడు. ఈ టైంలో చెప్పి తనని బాధ పెట్టడం ఎందుకు? ఈ పెళ్ళైపోయిన తర్వాత అప్పుడు అభిబావకి ఆ వినయ్ ఏం చేశాడో చెప్పాలి. తర్వాత అభిబావ ఏ నిర్ణయం తీసుకుంటాడో చూడాలి అని లావణ్య మనసులో బాధగా అనుకుంటుంది. వినయ్ బెడ్ మీదే ఉండాలి కాబట్టి తనకి కింద జరిగేది ఏమీ తెలీదు. తన రూమ్లోనే ఉంటాడు. పంతులు గారు చంద్రశేఖర్ గారి వైపు చూస్తూ, చంద్రశేఖర్ గారు, ఇంకొక ఆరు రోజుల్లో ఇద్దరి పేరు మీద దివ్యమైన ముహూర్తం ఉంది. ఎంగేజ్మెంట్ కాబట్టి ఆ ముహూర్తం ఫైనల్ చేయమంటే ఆ రోజు ముహూర్తం పెడతాను అని పంతులు గారు చెప్పగానే చంద్రశేఖర్ గారు అభి వైపు చూస్తారు. అభి వెంటనే ఆరాధ్య వైపు చూస్తాడు. ఆరాధ్య తనకి ఓకే అన్నట్టు చిన్నగా నవ్వగానే అభి ఆ ముహూర్తమే ఫైనల్ చేయమని చెప్తాడు. ఇంకా ఆరు రోజుల్లో అభి ఆరాధ్య ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టడం జరుగుతుంది.
ఆరాధ్యాని అభిని పక్కపక్కన చూస్తున్న గోవర్ధన్కి మాత్రం చాలా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. లావణ్య బాధలో ఉండటం వల్ల తన తండ్రి మనసులో ఏముందో లావణ్యకు తెలియదు. ఇంకా పంతులు గారు అక్కడి నుండి వెళ్తుండగా ఆగండి ఆగండి అని కార్తీక్ పంతులు గారికి ఎదురుగా వస్తాడు. అందరూ కార్తీక్ వైపు చూస్తుంటే ఒక్క నిమిషం మీరు కూర్చోండి పంతులు గారు అని కార్తీక్ చెప్పగానే పంతులు గారు అర్థం కాక అక్కడే కూర్చుంటారు. కార్తీక్ తన పేరెంట్స్ని తీసుకుని లోపలికి వచ్చి, మామ్ తనే ప్రియా, ఇంక తను ఆరాధ్య, వాళ్ళ అమ్మగారు అంజలి ఆంటీ అని చెప్పగానే కార్తీక్ పేరెంట్స్ అంజలి గారి వైపు చూసి నమస్కారం చేస్తారు. ఆంటీ మా పేరెంట్స్ అని కార్తీక్ చిన్నగా నవ్వుతూ అంటుంటే అంజలి గారు వెంటనే కార్తీక్ పేరెంట్స్ వైపు చూసి ఆమె కూడా నమస్కారం చేస్తారు. ఆంటీ ఇంత దూరం వచ్చాక మీకు నిజం చెప్పకపోతే అస్సలు బాగోదు. నేను ప్రియని ప్రేమిస్తున్నాను, తనకు కూడా నేనంటే చాలా ఇష్టమని కార్తీక్ ప్రియా వైపు చూసి చెప్పగానే అంజలి గారు వెంటనే ప్రియా వైపు చూస్తారు. ఆరాధ్య ఆశ్చర్యంగా ప్రియా వైపు చూస్తుంది. అమ్మ ప్రియా అని అంజలి గారు పిలవగానే ప్రియా అంజలి గారి దగ్గరకు వస్తుంది. నీకు కార్తీక్ అంటే ఇష్టమా అని అంజలి గారు చిన్నగా నవ్వుతూ అడుగుతుంటే అవునమ్మా అని ప్రియా వెంటనే తన తలని కిందకి దించేస్తుంది. ఆరాధ్య వెంటనే ప్రియా దగ్గరకు వచ్చి, అంటే ఇంతకాలం మీరిద్దరూ నా దగ్గర ఈ విషయాన్ని దాచారా? నాకు అప్పుడే డౌట్ వచ్చింది, కానీ కొంచెం కూడా ఇద్దరు బయటపడలేదు కదా అని ఆరాధ్య ప్రియా చెవిని పట్టుకుని చిన్నగా మెలిపెడుతుంటే అక్క అని ప్రియా చిన్నగా అరుస్తుంది. సారీ ఆరాధ్య, నీకు చెప్పాలని అనుకున్నాను కానీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత అప్పుడు చెప్దామని ఆగాను. అమ్మ వాళ్ళు కూడా ఇప్పుడే ఊరు నుండి వచ్చారు. వెంటనే మీ ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెడుతున్నారు కదా, పనిలో పని మా ఎంగేజ్మెంట్కి కూడా ముహూర్తం పెట్టేస్తే పెళ్లి జరిగేలోగా ప్రియా ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోతాయి కదా అని కార్తీక్ అంటుంటే, అబ్బో పెద్ద ప్లాన్ మీద వచ్చావు అని అభి కార్తీక్ షోల్డర్ చుట్టూ చేతులు వేసి అనగానే ఏం చేస్తాం తప్పదు కదా అని కార్తీక్ చిన్నగా నవ్వుతాడు. మాలతి గారు అంజలి గారి వైపు చూస్తూ, ప్రియాని మేము ఎప్పుడో ఫోటోలో చూసాం వదిన గారు, మాకు ప్రియా బాగా నచ్చింది, మీకు కూడా ఈ పెళ్లి ఇష్టమైతే ఇప్పుడే వీళ్ళ ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టిద్దాము అని అడుగుతుంటే వాళ్ళిద్దరు ఇష్టపడిన తర్వాత కాదు అనటానికి మనం ఎవరని చెప్పండి. కార్తీక్ అంటే నాకు కూడా ఇష్టమే, మీరు ఎలా అనుకుంటే అలా చేద్దాం అని అంజలి గారు చెప్పగానే ప్రియా కార్తీక్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని చిన్నగా నవ్వుకుంటారు.
పంతులు గారు, ఇంకొక జంటకు కూడా మీరు ముహూర్తం పెట్టాలి కానివ్వండి అని చంద్రశేఖర్ గారు నవ్వుతూ అనగానే సరిపోయింది, ఇద్దరి కూతుళ్ళకి మంచి మంచి ఆస్తి పరులున్న వాళ్ళు భర్తగా వస్తున్నారు, నిజంగానే వీళ్ళిద్దరూ అదృష్టం చేసుకున్నారు అని పద్మావతి గారు మనసులో కోపంగా అనుకుంటారు. పంతులు గారు, మా ఎంగేజ్మెంట్కి ఆరు రోజుల్లో ముహూర్తం ఉందని చెప్పారు. అదే రోజు వీళ్ళ ఎంగేజ్మెంట్కి కూడా ముహూర్తం కుదురుతుందేమో చూడండి. కొంచెం టైము డిఫరెన్స్ ఉన్నా పర్వాలేదు, ఇద్దరి ఎంగేజ్మెంట్లు ఒకే రోజు కంప్లీట్ అయిపోతాయి కదా, ఏమంటావు కార్తిక్ అని అభి అడుగుతుంటే, అవునరా నాకు కూడా అదే ఆలోచన వచ్చింది, ఒకసారి చూడండి పంతులు గారు అని ఇంకా కార్తిక్ అలాగే ప్రియా డీటెయిల్స్తో పంతులు గారికి ఇస్తారు. ఇంకా పంతులు గారు ఇద్దరి పేరు మీద జాతకం చూసి, మీరు చెప్పినట్టే ఆ రోజు పది గంటలకి ఆరాధ్య అభి పేరు మీద ఎంగేజ్మెంట్కి ముహూర్తం బాగుంది, ఇంకా పదకొండు గంటలకి కార్తిక్ ప్రియా పేరు మీద కూడా ముహూర్తం కలిసొచ్చింది అని చెప్పగానే అమ్మయ్యా ఇంకే ఒకే రోజు ఇద్దరి ఫ్రెండ్స్ ఎంగేజ్మెంట్లు ఇద్దరి అక్క చెల్లెళ్ళ ఎంగేజ్మెంట్లు కంప్లీట్ అయిపోతాయి అన్నమాట అని చంద్రశేఖర్ గారు నవ్వుతారు. చంద్రశేఖర్ గారి మాటకి అందరూ కూడా చిన్నగా నవ్వుకుంటారు. ఇంకా కార్తీక్ ప్రియా ఎంగేజ్మెంట్కి కూడా ముహూర్తం ఫైనల్ అవుతుంది. పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఇదిగో అభి కార్తీక్, ముందే చెప్తున్నాను, ఎక్కడ ఎటువంటి లోటు రాకుండా మీ పెళ్ళిళ్ళు మీ ఎంగేజ్మెంట్లు జరగాలి. ముందు నుండి అన్నీ ప్లాన్ చేసుకోవాలి. ముందు ఎంగేజ్మెంట్కి ఎవరెవరిని ఇన్వైట్ చేయాలి, అలాగే షాపింగ్ మొత్తం రేపటి నుండి స్టార్ట్ చేసేయండి. మీరిద్దరూ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. ఆఫీస్ వర్క్ మొత్తం నేను చూసుకుంటాను. నేనైతే ఆఫీస్ బాధ్యత తీసుకుంటాను, మీరు మాత్రం మీ పెళ్ళిళ్ళ బాధ్యత తీసుకోండి అని చంద్రశేఖర్ గారు నవ్వుతూ అంటుంటే అలాగే డాడీ అని అభి కూడా చిన్నగా నవ్వుతాడు. కార్తీక్ ఎంగేజ్మెంట్ అయ్యే వరకు మీరు కూడా ఇక్కడే ఉండండి అని అభి చెప్తుంటే కార్తీక్ ప్రియా వైపు చూస్తూ అలాగే రా అని అనగానే ప్రియా చిన్నగా సిగ్గుపడుతుంది. సరే ఒకసారి అందరం టెంపుల్కి వెళ్ళి ఎంగేజ్మెంట్ అలాగే పెళ్ళిళ్ళు అనేవి ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలి అని పూజ చేయించి వద్దాము అభిబాబు అని అంజలి గారు చెప్పగానే తప్పకుండా ఆంటీ ఇప్పుడే స్టార్ట్ అవుదాం అని అంటాడు అభి. ఇంకా కార్తీక్ పేరెంట్స్ అలాగే ఆరాధ్య, అభి, అంజలి గారు, చంద్రశేఖర్ గారు, ప్రియా వీళ్ళందరూ కూడా టెంపుల్కి స్టార్ట్ అవుతారు. గోవర్ధన్, పద్మావతి ఇద్దరు కూడా ఇంట్లోనే ఉంటారు.
ఇంట్లో ఇంత జరుగుతున్నా కూడా నువ్వు ఏం మాట్లాడడం లేదు అని గోవర్ధన్ అనుమానంగా అంటుంటే, ఏం మాట్లాడమంటావు అన్నయ్య, వాళ్ళ హడావిడిలో వాళ్ళున్నారు. అయినా ఈ పెళ్లికి ఆటంకాలు అడ్డంకులు కలిగించాలి అని నేను అనుకోవడం లేదు. ఈ పెళ్లి జరిగితేనే ఆ అభి నా కొడుకు పేరు మీద రాసిన డాక్యుమెంట్స్ అనేవి నా చేతికొస్తాయి. ఆ అభి ఎవరిని పెళ్లి చేసుకుంటే నాకెందుకు, ముందు ఆస్తి పత్రాలు నా చేతికి రానివ్వు, తర్వాత ఏం చేయాలో ఆలోచిస్తాను అని పద్మావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. గోవర్ధన్ ఏం చేయాలన్న ఆలోచనలో పడిపోతాడు. ఇంకా అభి ఫ్యామిలీ, కార్తీక్ ఫ్యామిలీ అందరూ కూడా టెంపుల్కి వెళ్ళి నమస్కారం చేసుకుంటారు. నెక్స్ట్ డే నుండి ఎంగేజ్మెంట్ పనులు మొదలవుతాయి. కార్తీక్, అభి అందరినీ తీసుకుని షాపింగ్కి వెళ్తారు. అక్కడ ఆరాధ్యకి, ప్రియాకి, అలాగే అభికి, కార్తీక్కి కావాల్సిన ఎంగేజ్మెంట్ డ్రెస్సెస్ మొత్తం సెలెక్షన్ జరుగుతుంది. అలాగే ఎంగేజ్మెంట్కి కావాల్సిన రింగ్స్, ఇంకా ఎంగేజ్మెంట్కి ఏమేమి కావాలో మొత్తం అభి, కార్తీక్ చూసుకుంటూ ఉంటారు. అలా టూ డేస్ కూడా షాపింగ్ చేయడంలో బిజీ అయిపోతారు. ఆరాధ్యకి, ప్రియాకి ఎక్కడా కూడా ఎటువంటి లోటు లేకుండా జ్యువెలరీ దగ్గర నుండి ప్రతిదీ అభి, కార్తీక్ ఇద్దరూ తీసుకుంటారు. తన కూతుళ్ళ అదృష్టం చూసి చిన్నప్పటి నుండి వాళ్ళు పడిన బాధలకి ఆ దేవుడు వాళ్ళకి మంచి భర్తని ప్రసాదించాడు అని అంజలి గారు మనసులోనే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా తర్వాత ఎంగేజ్మెంట్కి ఫంక్షన్ హాల్ అనేది బుక్ చేయడం జరుగుతుంది. అలాగే ఎంగేజ్మెంట్ కాబట్టి ఇంపార్టెంట్ పర్సన్స్ని అలాగే రిలేటివ్స్ని ఇన్వైట్ చేస్తారు. ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఫంక్షన్ హాల్ ఎంట్రన్స్ దగ్గర నుండి కూడా అందమైన పూలతో చాలా అందంగా డెకరేట్ చేస్తారు. ఇంకా వచ్చిన వాళ్ళు కూర్చోడానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎక్కడికక్కడ సర్వెంట్స్ ఉంటారు. ఎంగేజ్మెంట్ జరిగే స్టేజ్ అనేది రకరకాల పువ్వులతో అందరి కళని ఆకట్టుకునేటట్టుంటుంది. ఎంగేజ్మెంట్కి చాలామంది బంధువులు, విఐపీస్ అందరూ ఫంక్షన్ హాల్కి చేరుకుంటారు. మరోపక్క ఆరాధ్యాని, ప్రియాని ఎంగేజ్మెంట్కి అందంగా రెడీ చేస్తారు. ఇద్దరు కూడా గోల్డెన్ కలర్ లెహంగాలో గోల్డ్ జ్యువెలరీతో అందరి దృష్టి వాళ్లపైనే పడేటట్టు ఎంతో అందంగా ఉంటారు. ఇద్దరి కూతుళ్ళని చూసి అంజలి గారు మనసులోనే మురిసిపోతూ ఉంటారు. మరోపక్క గోల్డెన్ కలర్ శర్వానీలో కార్తిక్, అభి ఇద్దరు కూడా రాజకుమారులు మించిన అందంతో రెడీ అవుతూ ఉంటారు. ఇంకా ముహూర్తానికి టైం అవుతుంది అని పంతులు గారు చెప్పడంతో అటు కార్తీక్ కుటుంబం, ఇటు ఆరాధ్య ఫ్యామిలీ, మరోపక్క అభి ఫ్యామిలీ అందరూ కూడా స్టేజ్ పైకి చేరుకుంటారు. వినయ్ని వీల్ చైర్లో తీసుకుని వచ్చి స్టేజ్ కింద ఉన్న ప్లేస్లో కూర్చోబెడతారు. లావణ్యాని వినయ్ దగ్గరే ఉండమని చెప్పడంతో తనకిష్టం లేకపోయినా లావణ్య వినయ్ దగ్గరే ఉంటుంది. లావణ్య తన పక్కన ఉన్నా కూడా తనతో ఒక్క మాట కూడా మాట్లాడకపోవడంతో వినయ్కి చాలా బాధగా అనిపిస్తుంది.
చివరికి తన అన్నయ్య, తన తండ్రి ఎవరు కూడా తనతో ఒక్క మాట కూడా మాట్లాడకపోవడంతో వినయ్కి మనసులోనే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇన్ని రోజులు తను చేసిన పొరపాటేంటో నెమ్మదిగా వినయ్కి అర్థమవుతూ ఉంటుంది. డబ్బులుంటే ఎలాగైనా జల్సా చేయొచ్చు అని, ఎవరినైనా తన దారికి తెచ్చుకోవచ్చు అన్న వినయ్ మనస్తత్వం ఈరోజు తను బెడ్పై ఉన్నప్పుడు ఒక్కరు కూడా తన దగ్గరికి రాకపోయేసరికి జీవితంలో డబ్బు కంటే విలువైనది బంధం అని అప్పుడు అర్థమవుతుంది. తను చేసిన తప్పులు చిన్నవి కాదు కాబట్టి వినయ్ మనసులోనే బాధపడుతూ ఉంటాడు. ఇంకా మరోపక్క ఆరాధ్య అలాగే అభి ఇద్దరి కుటుంబాలని ఎదురెదురుగా కూర్చోబెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ముహూర్తం టైంకి ఇద్దరి కుటుంబ సభ్యులని తాంబూలాలు మార్చుకోమని చెప్పగా అంజలి గారు ఒక క్షణం ఆలోచిస్తారు. అభి అంజలి గారి వైపు చూస్తూ, ఆంటీ, మీ మంచి మనసు ముందు ఇవన్నీ దేనికి పనికిరావు. మీ అమ్మాయి జీవితం బాగుండాలి అని మీరు తప్ప ఈ ప్రపంచంలో అంత గట్టిగా కోరుకునేవారు ఎవరు ఉండరు. ఇంకేమీ ఆలోచించకుండా తాంబూలం తీసుకోండి అని అభి చెప్తుంటే అంజలి గారు చిన్నగా నవ్వుతారు. ఇంకా చంద్రశేఖర్ గారు, పద్మావతి ఇద్దరు కూడా అంజలి గారికి తాంబూలాలు ఇవ్వగానే అంజలి గారు కూడా తిరిగి చంద్రశేఖర్ గారు వాళ్ళకి తాంబూలం అందిస్తారు. తర్వాత ఆరాధ్య, అభి ఇద్దరు కూడా ఎదురెదురుగా నుంచుంటారు. అమ్మా, ఇంకా మీరిద్దరూ రింగ్స్ మార్చుకోండి అని పంతులు గారు చెప్పగానే ఆరాధ్య అభి చేతిని పట్టుకుని అభి చేతికి ఎంతో ప్రేమగా రింగు పెడుతుంది. ఇంకా అభి కూడా ఆరాధ్య చేతికి రింగు పెట్టి ఆరాధ్య చేతిని చిన్నగా ముద్దు పెట్టుకునేసరికి అందరూ గట్టిగా హో అని అరుస్తారు. వినయ్ కూడా కింద నుండి జరిగేది మొత్తం చూస్తూ ఉంటాడు. ఆ రోజు ఆరాధ్య నేను నీకు వదినని అవుతాను అని చెప్పిన మాట వినయ్కి గుర్తుకు రాగానే తన కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. తను ఆ రోజు ఎంత చెప్పినా కూడా వినయ్ చాలా మూర్ఖత్వంగా ఆరాధ్యతో ప్రవర్తించాడు అని అర్థమవుతుంటే తన మీద తనకే కోపం చిరాకు వస్తుంది. వినయ్ కంట్లో కన్నీళ్లు చూసిన లావణ్య షాక్గా వినయ్ వైపు చూస్తుంది. ఇంకా నెక్స్ట్ పార్ట్లో కార్తీక్ ప్రియ ఎంగేజ్మెంట్ కంప్లీట్ అవుతుంది. అలాగే వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా అయిపోతాయి. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.